ఈ తరమిల్లాలు పార్ట్ 12 రచన మీనా కుమారి గారు. కొత్త జంట కెనడా వెళ్ళిపోయారు. ప్రశాంతి నిలయంలో పెళ్లి సందళ్ళన్నీ పూర్తయ్యాయి. ఇన్నాళ్ళ హడావిడితో అందరూ కాస్త అలసిన వాళ్ళు రెస్ట్ తీసుకుంటున్నట్టుగా తాపీగా కూర్చున్నారు. ఉషా, ఏం తినాలనిపిస్తుంది నీకు అంది ప్రశాంతి. ప్రశాంతి ఒడిలో పడుకునున్న సుధీర్ కాబోయే తల్లి అని ఉషానేనా ఏం కావాలి ఏం కావాలని అడిగేది? నన్ను అడిగే పని లేదా అన్నాడు గారాబంగా. మరి మమ్మల్ని ఎలా అడుగుతారు సుధీర్ గారు? కడుపులో 9 నెలలు బిడ్డను మోసేది ఉషే కదా అని నవ్వింది ఉమా. చూడబోతే మన సుధీర్కి ఆకలి ఎక్కువైనట్టుంది ఉమా అంది సుమ. ఉషా చెప్పు, రాత్రేగా నీకు మిక్చర్ తినాలనుందన్నావుగా అన్నాడు సుధీర్. వరాలమ్మ మాట్లాడుతూ ఈ సమయంలో పాల తాలికలు అలాంటివి తినాలనిపిస్తుందిరా అంది. బాగున్నాయి మీ కోరికలు అంటూ పడి పడి నవ్వింది సుమ. నాకు తెలిసి ఇవి కడుపుతో ఉన్న వాళ్ళ కోరికలులా లేవక్క అంది ఉమ. నానమ్మ మనవడి కోరికల్లా ఉన్నాయి అంటూ పడి పడి నవ్వింది ఉమ. ఆ మాటకు అందరూ నవ్వారు. ఉష మాట్లాడుతూ నిజమే అత్తయ్య, తీపి అసలు గిట్టడం లేదు. మిక్చర్ అయితే ఆయనకు రాత్రి తినాలనిపించిందని చెప్పారు. అయ్యో ఉమా చెప్పిందే నిజమయ్యింది అని నవ్వింది సుమ. వరాలమ్మ చెబుతూ మా కాలంలో ఎన్నో తినేవాళ్ళమంది. ప్రభాకర్ని నీళ్లు పోసుకున్నప్పుడు నాకు తీపి గిట్టేది కాదు అంది వరాలమ్మ. ఉషా మాట్లాడుతూ మరి చిన్న మావయ్య నీళ్లు పోసుకున్నప్పుడు ఏం తిన్నావంది. వాడిని నీళ్లు పోసుకున్నప్పుడు ఎక్కువగా జంటరటి పండ్లు తిన్నాను అంది వరాలమ్మ. అందరూ కవల పిల్లలు పుడతారనేవాళ్ళు అంది. వామ్మో, అయితే జంటరటి పళ్ళు తినకూడదు అంది ఉమ. ఎందుకే, నాకు కవలలు పుట్టలేదుగా అంది వరాలమ్మ. కవలలు పుట్టలేదులే, పుట్టేవాడు 2 పెళ్ళిళ్ళు చేసుకుంటాడేమో అమ్మమ్మ అంది ఉమ. ఓసి గడుగ్గాయి అంటూ నవ్వింది వరాలమ్మ. ఆ మాటలు విన్న సుధీర్ అమ్మ నేను నీ కడుపులో ఉన్నప్పుడు 2 అరటి పండ్లు తినాల్సిందే అన్నాడు. అయ్యో నువ్వు నా కడుపులో ఉన్నప్పుడు ఉప్పు లేని చప్పిడి కూడు తినేదాన్నిరా అంది ప్రశాంతి నీరసంగా. వదిలిపోయింది అంటూ పకపక నవ్వింది ఉష. కడుపులో ఉన్నప్పటి నుంచి కారం మీద బెంగ అనుకుంటా అత్తయ్య మీ అబ్బాయికి అంటూ నవ్వింది ఉష. పిల్లలు ముగ్గురు వచ్చి బాబాయ్ బయటికెళ్ళి క్రికెట్ ఆడుకుందాంరా అని సుధీర్ని తీసుకెళ్ళి ఆడడం మొదలుపెట్టారు. సుధీర్ కొట్టిన బాల్ వెళ్ళి ఎదురింట్లో పడింది. పిల్లలు వెళ్ళి బాల్ అడిగారు. బయటకు వచ్చింది ఒక అమ్మాయి. సుధీర్ అలానే చూశాడు. అబ్బో భలే బాగుందనుకున్నాడు. ఆ అమ్మాయి సుధీర్ వంక అలానే చూస్తూ నవ్వింది. ప్రణతి బాల్ తీసుకొని బాయ్ ఆంటీ అంది. ఆంటీ కాదు పిన్ని అను అంది ఆ అమ్మాయి. సుధీర్ అలాగే చూస్తూ నిలబడ్డాడు. నేను అనను, మా పిన్ని వాళ్ళు లోపలున్నారాంటీ అనే అంట. అమ్మో ఎదురింటి పిల్లలు యమ ముదుర్స్ అనుకుంది షర్మిల. ఇంతలో అనంత్ వస్తూ హాయ్ షర్మిల అని పలకరించాడు. హాయ్ చెప్పింది నవ్వుతూ షర్మిల. మీ ఇల్లు ఇక్కడేనా అంది. మా ఇల్లు ఎటు జరగదు, ఇక్కడే ఉంటుందని నవ్వాడు అనంత్. బాబాయ్ అలా పరాయి వాళ్ళతో ఎక్కువగా మాట్లాడకూడదు అంది ప్రణతి. పిన్నికి గాని చెబితే నీ పని గోవిందా గోవిందా అన్నాడు రవి. నేను ఇక్కడ నిన్ననే చేరాను అనంత్ అంది షర్మిల. సుధీర్ అన్నయ్య వంక ఒక రకంగా చూస్తూ ఏంటన్నయ్య అన్నాడు. మా ఆఫీస్లోనే వర్క్ చేస్తుంది సుధీర్ అన్నాడు అనంత్. మనం ఇక్కడ ఆడుకోవద్దు పదండి లోనికి అంది ప్రణతి. ఇదొక చిన్న వరాలమ్మరా.
అన్నాడు నవ్వుతూ అనంత్. ప్రణతి ఉమా దగ్గరికి వెళ్ళి పిన్ని ఎదురింటి ఆంటీతో బాబాయిలు ఇద్దరు మాట్లాడారని చెప్పింది. అది విన్న సుధీర్ అయ్యో పిల్లల్ని డిటెక్టివ్లా వాడుతున్నారా అన్నయ్య అన్నాడు. అనంత్ నవ్వుతూ మా ఆఫీస్లో వర్క్ చేస్తుందమ్మా, మన ఎదురింట్లోనే చేరింది షర్మిల అని చెప్పాడు. వాళ్ళదే ఊరు బాబు అది అంది ప్రశాంతి. అత్తయ్య గారికి ఒక్కోసారి ఏం అడగాలో తెలియదు అనుకుంది ఉమా. అయ్యో ఆ ప్రశ్న ఏంటి అత్తయ్య, అయోమయానికి కేర్ ఆఫ్ అడ్రస్లా ఉంది అనుకుంది ఉష. ఆ విషయాలన్నీ మనకెందుకులే అత్తయ్య అంది ఉష. అదేంటమ్మా పాపం దూరం నుండి వచ్చి కాస్త తెలిసిన వాళ్ళ మధ్య చేరితే మంచిదే కదా, పైగా ఆడపిల్ల అంది ప్రశాంతి. కాళ్ళు కడిగి కన్యాదానం చేసిన సీన్లు ఇంకా మర్చిపోయినట్టు లేదు అత్తయ్య అనుకుంది ఉమ. మరి మీకెలా పరిచయం అయింది? ముఖం అదోలా పెట్టి సుధీర్ని ఉష. అసలేం జరిగిందంటే పిన్ని బాల్ కొడితే బాబా ఎదురింట్లో పడింది, అప్పుడు ఆంటీ బయటకు వచ్చింది, అప్పుడు మాట్లాడాడు అని చెప్పిండు రవి. ప్రణతి మాట్లాడుతూ ఆంటీ అంటుంటే పిన్ని అను అంది అని చెప్పింది. ఆ పిన్ని అనాలా, అబ్బో కాస్త గమనించాల్సిన కేసే అంది ఉమా. అన్నిటికీ పెడార్థాలే, పిల్లలకు పిన్ని అని అనడం అలవాటు కదా, అందుకని అలా పిలవమని ఉంటుందన్నాడు అనంత్. పిన్ని అనడం మాకు అలవాటని ఆ ఆంటీకి ఎలా తెలుసు అంది ప్రణతి. అబ్బో పిల్లలు మహాముద్రులైపోయారన్నాడు చిన్నగా సుధీర్తో అనంత్. ఆ ప్రణతి చెప్పింది నిజమేగా అంది సుమ. ప్రశాంతి గారు మాట్లాడుతూ ముందు పిల్లలకి ఏదైనా చేసి పెట్టిండమ్మా, పెద్దోడు కూడా వస్తాడు, వాడు రావడమే ఆకలి అంటాడు కదా అంది. ఇంతలో ఉత్తేజ్ రాబోతూ వెనక తగులుతూ నడుస్తుంది ఎవరా అని చూశాడు వెనక్కి తిరిగి. ఎవరి అమ్మాయి అనుకున్నాడు. ఉత్తేజ్ వెనకే షర్మిల కూడా ఒక బాక్స్తో వచ్చింది. ఇంట్లోకి రావడమే అబ్బా ఇలా ఉమ్మడి కుటుంబాలు చాలా అరుదు, నాకైతే ఇలాంటి కుటుంబాలంటే చాలా ఇష్టం. షర్మిల వరాలమ్మ దగ్గరికి వెళ్ళి చూస్తూ మీ అని ఆగింది. మా నానమ్మ అన్నాడు అనంత్. ఉత్తేజ్ షర్మిలను చూస్తూ చాలా బాగుంది, నాకెందుకు డాష్ కొట్టిందో అని నవ్వుతున్నాడు మనసులో. వరాలమ్మకు నమస్కరించింది. ఏమండి మిమ్మల్ని అమ్మమ్మ అని పిలవచ్చా అంది షర్మిల. దానికేం భాగ్యం తల్లి, అలానే పిలువు, ఎదురెళ్ళి ఉంటున్నావుగా అంది వరాలమ్మ. అన్నీ వింటున్న ఉమా బయటకు వచ్చింది. మీరు అని చూసింది షర్మిల. అనంత్ భార్యని అని చెప్పింది గట్టిగా షర్మిల. అమ్మమ్మ గారికి మా ఆడపడుచు కావ్య మీద బెంగగా ఉంది, అందుకే నువ్వు నానమ్మ అని పిలువు అంది ఉమ. లేదు నాకు మా నానమ్మ అంటే గిట్టదు, అందుకే ఎవరిని అలా పిలవను, నేను అమ్మమ్మ అని అంటాను అంది షర్మిల. ఓసిది నేషాలు అనుకుంది ఉమ. ఇంతలో సుమ ఉషా కూడా బయటకొచ్చారు. మీరు అంటూ చూసింది షర్మిల. మేము వీరు భార్యలము అని ఎవరికి వారే పరిచయం చేసుకున్నారు. సుధీర్ వంక చూసి నీకు పెళ్ళయిందా అని అంది షర్మిల. పెళ్ళయింది, 6 నెలలైతే బిడ్డకు తండ్రి కూడా అవుతాడు అంది ఉష. మీరు ముగ్గురు చాలా ముచ్చటగా ఉన్నారు అంది షర్మిల. ఇంతలో ప్రశాంతి వచ్చింది. ఆమెకు నమస్కరించి మీ ముగ్గురి అమ్మ అంది స్టైల్ అనంత వైపు చూస్తూ. ఒక్కొక్కరికి ఒక్కో అమ్మ ఉంటుందా అంది నవ్వుతూ ఉమ. అలా కాదు, చాలా యంగా కనిపిస్తున్నారు అంది షర్మిల. ప్రశాంతి నవ్వుతూ రామ్మ కూర్చో అంది. స్వీట్స్ అందరికీ ముక్కలు చేసి పెట్టింది షర్మిల. మీ ఇంట్లో ఇంతమంది ఉంటారని నాకు తెలీదు అంది కళ్ళు తిప్పుతూ వయ్యారంగా.
తెలుసుకున్నారుగా అంది ఉష. ప్రణతి అలానే చూస్తుంది కాస్త సీరియస్గా షర్మిల వంక. రవి మాట్లాడుతూ ఇకంతా ఆపండి, నేను ఒక్కసారి చెబితే 100 సార్లు చెప్పినట్లన్నాడు. స్వీట్స్ పిల్లలకి ఇస్తుంటే వద్దు, పరాయి వాళ్ళు ఇచ్చినవి తీసుకోకూడదు అంది ప్రణతి. పిల్లలు చాలా క్రమశిక్షణగా ఉన్నారంది షర్మిల నవ్వుతూ. పెద్దలకే తెలియదు ఈ రోజుల్లో పిల్లలు బుద్ధిగా తెలివిగానే ఉంటారు అంది ఉమ. వరాలమ్మ స్వీట్ తినబోయింది. అమ్మమ్మ షుగర్ పెంచుకుంటావా అంది సుమ. ఏదో లేవే, ప్రేమతో తెచ్చింది పాప అంది వరాలమ్మ. ప్రేమలు మరీ ఎక్కువ పెరిగితే సూదులు పొడిపించుకోవాలి అమ్మమ్మ అంది ఉమ. షర్మిల అందరిని చూసి భలే సరదాగా ఉన్నారు అందరూ అంది. బబ్లు వెళ్ళి స్వీట్ అని అడిగాడు షర్మిలను. ఈ బాబెవరు అంది షర్మిల. మా బాబాయ్ అన్నాడు అనంత్. ఓ అందుకే స్వీట్ కావాలని వాడే వచ్చాడు నా దగ్గరికి అంది వయ్యారంగా షర్మిల. పక్కపక్క నవ్వారు ముగ్గురు అన్నదమ్ముళ్ళు. భర్తలు పడుతున్న ఎచ్చులు చూసి ముగ్గురు కోడళ్ళు ఉడుక్కుపోయారు. వారి ముఖాలు చూసి షర్మిల పొయ్యి మీదేమైనా పెట్టారా, సెగలొస్తున్నాయంది కొంటెగా నవ్వుతూ. ఇక్కడ స్టవ్ ఆపి ఉంది, మీరు ఇంట్లో ఏమైనా ఆపడం మర్చిపోయారేమో గుర్తుకు తెచ్చుకోండి అంది ఉషా చురుగ్గా. అరే మీరు చూడడం భలే తమాషాగా ఉంది అంది షర్మిల. దానికి మూడొస్తే మొట్టికాయలు కూడా వేస్తుందంది నవ్వుతూ ఉమ. అయ్యో పాపం అంటూ సుధీర్ వంక అదో రకంగా చూసింది షర్మిల. ఆంటీ గారు ఏమీ అనుకోకండి, ఒక మంచి కాంప్లిమెంట్ మీ అబ్బాయిలకి అంది షర్మిల. ముగ్గురిని భలే కన్నారు. చక్కటి కళ్ళు, ముక్కు, మీసకట్టులు, నవ్వితే పళ్ళు వరుస కూడా ముచ్చటగా అందరికి ఒకేలాగా ఉంది అంది షర్మిల. ముగ్గురు తోడికోడళ్ళు ఒకరి ముఖాలు ఒకరు చూసుకుని ఓసి దీనేశాలు అనుకున్నారు. ప్రశాంతి నవ్వుతూ వాళ్ళ నాన్నగారికి అంతే అంది. లోలోన తెగ మురిసిపోయింది. బిడ్డల్ని పొగిడితే ఏ తల్లైనా అంతే కదా. మరి ముగ్గురు కోడళ్ళు ఒకసారి తెరిపారా షర్మిలను చూశారు. తెల్లని తెలుపు, మంచి హైట్, పొడవైన జుట్టు, క్లిప్ పెట్టి వదిలేసింది. అమ్మో కలగా కూడా ఉంది. ఓరి భగవంతుడా, ఇలాంటి పెళ్లి కానమ్మాయిని మా ఇంటెదురుగా తెచ్చి చేర్చాలా అంది. ఈ నాకు ఇటువంటి సమయంలో అనుకుంది ఉష. మా నానమ్మ చెప్పనే చెప్పింది మా తాత అలాంటప్పుడే రాంగ్ స్టెప్ వేశాడని. ఉషా ఊహలు అంతటితో ఆగవు, మనకు తెలిసిందేగా నానమ్మ, కొన్ని జాగ్రత్తలు కూడా చెప్పింది, అవన్నీ ఉపయోగించాల్సిన అవసరం వచ్చేసినట్టుంది అనుకుంది ఉష. ఓ కళ్ళు తిరుగుతున్నాయి సుధీర్ అంటూ అరిచి పడబోయింది ఉష. గబుక్కునొచ్చి పట్టుకున్నాడు సుధీర్. అంత భయంగా కాసేపు ఉషనే గమనించసాగారు. ప్రశాంతి గారు మాట్లాడుతూ వెంటనే పళ్ళరసం తీసి తీసుకురండమ్మా అంది. సరే నేను వెళ్ళి వస్తాను అంది షర్మిల. అందరి దృష్టి ఉష మీదే పడి ఉండి ఊ అన్నారు. అంతే. షర్మిల వెళ్ళిపోయాక చిన్నగా కళ్ళు తెరిచి ఉమా వైపు చూసి కన్ను కొట్టింది ఉష. అమ్మా నా ప్రశాంతి కోడలా సూపర్ సూపర్ అనుకుంది మనసులో ఉమా. మరుసటి రోజు ఉషాకని కారంగా గోంగూర పచ్చడి చేసింది ప్రశాంతి. అన్నం ఉడకగానే పెట్టించింది కోడలికి. పెరట్లో సన్నజాజి పందిరి కింద ఉన్న ఉయ్యాలలో కూర్చుంది ఉష అన్నం తింటూ. ఒక్కసారిగా ఆ అంటూ రాగం తీసింది. ఎందుకే అని ఉమా, ఎందుకే అని సుమ అడిగారు. అక్క అని మళ్ళీ రాగం తీసింది ఉష.
చెప్పవే, మొట్టికాయ వేస్తా నీ స్టైల్లో అంది ఉమ. రాత్రి ఈయన షర్మిలను తెగ పొగిడారక్క, అది భలే హైట్గా తెల్లగా చుట్టు పొడవుగా ఉంది అన్నారు అంటూ రాగం తీసింది ఉష. నిజంగానే మగబుద్ధి పోనిచ్చుకోరు. నిన్నటికి నిన్న ముగ్గురు అన్నదమ్ముళ్ళు శిలలై అయిపోయారు దాన్ని చూసి అంది సుమ. అయిపోతారు అయిపోతారు, రాని ఈసారి దాన్ని ఇంట్లోకి నా సామిరంగా ఉంటుంది అంటూ పిడికిలి బిగించింది ఉమ. కొడతావా అక్క అంది ఉష కళ్ళు పెద్దవి చేసి చూస్తూ. చేత్తో కొట్టనే మాటలతో చీల్చాలి అంది ఉమ. చీల్చడమా అంటే అంది సుమ. అక్క కొద్దిగా పర్వాలేదులే అనుకున్నా, మళ్ళీ మొదటికొచ్చావా? అత్తయ్యను అట్టే చూడకు, అలాగే తయారవుతావు అయోమయంలాగా అంది ఉమ. సరే సరే, నా బాధ ఎవరికి చెప్పాలి అని ఉష ఇంతలో పొలమారింది. ఉషకు గబగబా నీళ్లు తీసుకొచ్చిచ్చింది ఉమ. అయోమయంగా మనతో ఏడడుగులు నడిచిన వాడికే చెప్పాలి అంది ఉమ. మొట్టికాయలు వేయనా అంది ఉష. కాదు కాదు, ప్రేమగా మాట్లాడు అంది ఉమ. నీకు ఎగతాళిగా ఉందా అక్క నన్ను చూస్తే అంటే అంది ఉష. ఒసై మొద్దు, నీకు వరసైన బావ ఉన్నాడా అంది ఉమ. అన్న ఉన్నాడు అయితే అంది ఉష. ఆ బావని పొగుడు ప్రేమతో సుధీర్ బాబు దగ్గర అంది ఉమ. ఏమని పొగడనే అంది ఉష. అబ్బా మా బావ అలా ఉంటాడు, ఇంత అందంగా ఉంటాడు అలాంటివి అంది ఉమ. అయ్యో రామా, తుంగమొద్దుగా ఉంటాడు వాడు అంది ఉష. ఏడ్చినట్టుంది నీ తెలివి, వాడెలా ఉన్నా ఖచ్చితంగా చెప్పక్కర్లేదు. మా బావ అలా మా బావ ఇలా అంటూ కొంచెం కారం అద్ది చెప్పు అంది ఉమ. కారం ఎవరికి, సుధీర్కా అంది సుమ ఆశ్చర్యంగా. అక్క నీకు కొంచెం తిక్కుంది, దానికి ఒక లెక్కుంది. నిమ్మరసం తేనె కలిపి పరగడుపున తాగించాలి నీకు అంది ఉమ. నాకు పరగడుపున పడదు అంది సుమ. అయోమయం మహారాణి గారు, కారం అద్దేది మాటలకే. ఉష మాట్లాడుతుంటే సుధీర్కి ఆ మాటలు మంట పుట్టాలని అర్థముంది ఆ ఉమ. నాకు తెలిసింది నాకు తెలిసింది అంది హుషారుగా ఉష. మరి ఇంకేం అలా ఫాలో అయిపో అంది ఉమ. అక్క ఇవన్నీ నీకెలా తెలుసు అంది ఉష. ఆ అవును, ఉమకి అసలు ఎన్ని తెలివితేటలంది కళ్ళు పెద్దవి చేసి తిప్పుతూ సుమ. ఉన్నది పిచ్చి మొహాలైతే తిక్కలోడు మహారాజయ్యాడని అంటూ పకపకా నవ్వింది ఉమ. ఇంతలో ప్రశాంతి గారు వచ్చింది. ఉష నచ్చిందా కారంగా? నేనే ఉందా గోంగూర పచ్చట అంది. ఆ అదే చెప్తున్నా అత్తయ్య, కారం ఎలా వాడాలి, పచ్చడి పచ్చడి ఎలా చేయాలి అని నేర్చుకుంటుంది ఉష. అయ్యో ఈ సమయంలో పచ్చడి ఉష ఎందుకమ్మా, మనమే చేయొచ్చుగా అంది ప్రశాంతి అమాయకంగా. ఉమా సుమా వైపు చూస్తూ అత్తయ్య గారు నువ్వు చాలా అక్క అంది సుమ మురిసిపోయింది. ప్రశాంతి గారు ముచ్చట పడిపోయారు. ఉమా అన్నమాట వారికి వేరేలాగా అర్థమైంది. ఓరి దేవుడో నువ్వే కాపాడాలి శ్రీకృష్ణ పరమాత్మ అని మనసులో అనుకుంటూ ఆకాశం వైపు చూసి దండం పెట్టింది. ప్రశాంతి గారు మాట్లాడుతూ మధ్య మధ్యలో భగవంతుణ్ణి స్మరించుకుంటూ ఉండాలి, నువ్వు ఉమని చూసి నేర్చుకోమ్మా, ఒట్టి మనిషివి కాదుగా అంది. అలాగే అత్తయ్య అంది ఉష. లోనికి వెళ్ళిపోయింది ప్రశాంతి. తను కూడా కృష్ణ కృష్ణ అని నమస్కరించుకుంటూ మనకి మన అత్తగారు మంచితనం చాలే, పాతకాలంలో పడేసి తొక్కడానికి పాత నవ్వింది ఉమ. అవునక్క, షర్మిల చీర కట్టు చూసావా? బొడ్డు కింద చీర, నల్లటి జాకెట్టు, ఆడవాళ్ళకే తిక్కెక్కేలా ఉంది దాని వేషం అంది ఉష. దాని బొందలే, అది అలా చూపించుకుంటే అందరూ చూసి ఆనందిస్తారు. డబ్బైనా అందమైనా ఎవరికి చూపాలో వారికే చూపితేనే ఆరోగ్యం ఆనందం అంది ఉమ. అవును, ఆ విషయం నాకు తెలుసు అంది సుమ. ఆ మాటకి ఉమ ఉష పడి పడి నవ్వారు. సుమ కూడా అర్థం తెలియక నవ్వేసింది. ప్రశాంతి గారు కూర్చోగానే వరాలమ్మ మాట్లాడుతూ, ఈ మధ్య నీ కోడళ్ళకి పెరటిలో మాటలు ఎక్కువయ్యాయి అంది. చిన్నవాళ్ళు కదా అత్తయ్య, ఏవో మాట్లాడుకుంటూ సరదాగా గడుపుతారు అంది ప్రశాంతి. కోడలని ఒక్క మాట అననివ్వవు కదా అంది వరాలమ్మ. పని కలిసి మెలిసి చేసుకుంటారు, మధ్య మధ్యలో ఇలా సరదాగా ఉంటే వారికి పని బాధ తెలియదు కదా అత్తయ్య అంది ప్రశాంతి. నిజమేలే, మా రోజుల్లో అలా కాదు అంది వరాలమ్మ. అవునవును అంది ప్రశాంతి. నిజమే మరి, వరాలమ్మ అత్తగా ఉన్నప్పుడు ప్రశాంతి కాసేపు కూడా కూర్చొనిచ్చేది కాదు. ఎంతసేపు ఏదో ఒకటి గొనుగుతూ విసిగిస్తూనే ఉండేది. ప్రశాంతి అమాయకత్వానికి ఆ మాటలు అసలు అర్థమయ్యేవే కాదు. తెలివి కాస్త తక్కువగా ఉండే అలాంటి విషయాల్లో చాలా ఉపయోగంగా ఉంటుంది మరి. ఇంతలో ప్రభాకర్ గారు వచ్చారు. అల్లం మురబ్బా, పళ్ళు, పూలు అన్నీ తీసుకొచ్చారు. ఉషకి ఈ అల్లం మురబ్బా ఇవ్వు, పైత్యం కూడా లేకుండా ఉంటుంది అన్నారు ప్రభాకర్ గారు. వీడియో చూసే ముందు ప్లీజ్ అండి, ఈ వీడియోకి తప్పకుండా ఒక లైక్ చేయండి, వీలైతే షేర్ చేయండి ప్లీజ్. సుధీర్ ఉష డాక్టర్ దగ్గరికి వెళ్ళారు. ఉషకి 5వ నెల వచ్చింది. ఇంజెక్షన్ చేయించుకొని వచ్చారు. ఇంటి ముందుకు వచ్చేసరికి ఇంటి ఎదురుగా షర్మిల ఉంది. అయ్యో, ఇలాంటప్పుడు అలా బైక్ మీద వెళ్ళకూడదు అని షర్మిల. రండి ఉష, కాసేపు కూర్చుని వెళ్దు కానీ అన్నది షర్మిల. ఏదో కొద్ది పరిచయానికి అలా వేరే వాళ్ళ ఇళ్ళకు వెళ్ళడం నాకు అలవాటు లేదు అంది ఉష. అయినా నాకు నీరసంగా ఉంది అంది. సుధీర్ పిల్లలను తీసుకొని రారాదు, కాసేపు కారం బూంది కూడా చేసా అంది షర్మిల. ఉష సుధీర్ వైపు కోపంగా చూసింది. నవ్వుతూ తల ఊపి ఉష వెనకే నడిచాడు సుధీర్. బుద్ధి వచ్చే మాటలు మాట్లాడి నా దానికి బుద్ధి లేదు అని తిట్టుకుంది ఉష. అమ్మో, నీకు కారం బూంది ఇష్టమని దానికి ఎలా తెలుసు అంది సుధీర్ చెవి పట్టుకొని. లోనికి పదవే, ఎవరైనా చూస్తారు అన్నాడు సుధీర్ బయట నిలబడి వీళ్ళనే చూస్తున్నా. షర్మిల పకపక నవ్వింది. ఇదెప్పుడు మన ఇంటి ఎదురుగా నిలబడి మన వైపే చూస్తుందా అంది కోపంగా ఉష. ప్రశాంతి గారు వచ్చి కోడల్ని బయటే ఉండమని 3 రాళ్ళు తీసుకొచ్చి దిష్టి తీసి 3 వైపులా విసిరింది. అలాంటి విషయాలు చాలామందికి భయం కదా, అందుకని షర్మిల లోపలికి పరిగెత్తింది. నీ బాధ బయట చూస్తున్నా నేను, అందుకే అత్తయ్యకు నేనే చెప్పా దిష్టి తీయమని అంది ఉమా నవ్వుతూ చిన్నగా ఉషా చెవిలో. తర్వాత ఏం జరిగిందనేది నెక్స్ట్ పార్ట్లో తెలుసుకుందాం. వీడియో నచ్చితే లైక్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, వీలైతే షేర్ చేయండి. Thank you for watching.